నెల్లుజి ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో టెట్కో భవనాలు డీఎస్పీ వేణుకోపా సిఐ గంగాధర్ రావులు ఎస్ఐలు కాటన్ సెచ్ నిర్వహించారు సరైన పత్రాలు లేని ఇరవై బైకులు నాలుగు ఆటోలను స్వాధీనం చేసుకున్నారు బయట రాష్ట్రాల వ్యక్తుల గుర్తింపు వారు పరిశీలించారు నెల్ల ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో టిట్కో భవనాలు డిఎస్పీ వేణుకోపా సిఐ గంగాధర్రావులు ఎస్ఐలు కాటన్ సెచ్ నిర్వహించారు సరైన పత్రాలు లేని ఇరవై బైకులు నాలుగు ఆటోలను స్వాధీనం చేసుకున్నారు బయట రాష్ట్రాల వ్యక్తుల గుర్తింపు కార్డులను వారు పరిశీలించారు ఈ నేరాలు నియంత్రించే క్రమంలో భాగంగా ఈరోజు మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఆత్మకూర్ సంబంధించి చెక్ కోసెస్లో ఈరోజు కార్డాన్సో చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో దాదాపు యాభై మంది కానిస్టేబుల్ ఆరు మంది ఎస్ఐలు ఒక సిఐ అందరూ పాల్గొనడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ ఈ మధ్య ఇలీగల్ యాక్టివిటీస్ ముఖ్యంగా గంజా కానీ ఇలీగల్ లేడీస్ ఇష్యూస్ కానీ రోడ్ సేఫ్టీ సంబంధించి ఈ కొన్ని నిబంధనలు పాటించడం దానికి సంబంధించి కానీ సైబర్ క్రైమ్ సంబంధించి కానీ ఉమెన్ సేఫ్టీ అంటే ఉమెన్ లేడీస్ సేఫ్టీ సంబంధించి తీసుకోవాల్సిన చర్యల గురించి కానీ దీనిలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం నడపడం జరిగింది ఉదయం ఆరు గంటల నుంచి ఇంతవరకు చేయడం జరిగింది దీంట్లో ఒక పంతొమ్మిది మోటర్ సైకిళ్ళు రెండు ఆటోలు షీజ్ చేయడం జరిగింది వాటికి రికార్డ్స్ ఉన్నాయో లేవో ఎఫీఐ చేస్తాను ఎల్పీఐ చేసిన తర్వాత దాని మీద తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది ముఖ్యంగా అది అందరికీ చెప్పడం ఏమంటే ఈ టిక్ కోసెస్ అనేది రకరకాలలో వచ్చిపోతూ ఉన్నారు మన విషయ సమాచారము అందరికీ చెప్పడం ఏమంటే టిక్కు హౌసెస్లో ఉన్న ఈ నివాసులకు చెప్పడం ఏమంటే ఎవరైనా పెద్ద వ్యక్తి వచ్చినా ఏదైనా ఆ అసాంఘ కార్యక్రమాలు జరిగిన విలీజిల్ యాక్టివేజ్ జరిగిన సమాచారం ఇవ్వాలి వన్ వన్ టూ చెప్పాలి ఏదైనా మా ఎస్ఐ నెంబర్ కానీ సిఏ నెంబర్ కానీ జీఏసీ నెంబర్ కానీ చెప్పాలి వాళ్ళకి చెప్తే మాకు వాళ్ళ మీద తగు చర్యలు తెలు లేకపోతే వాళ్ళు ఎవరు కొత్త వాళ్ళు రావడము నేరాలు చేయడము ఆ చుట్టుపక్కల వాళ్ళకి దుబ్బంది రావడము తర్వాత అందరూ ఈ చిట్కౌసెస్ అందరికీ చెత్త పేరు వస్తుంది దాని దృష్టిలో పెట్టుకొని అందరినీ నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది వాళ్ళకు కూడా అవేర్నెస్ కల్పించడం జరిగింది దానిలో భాగంగా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఉండాలా రోడ్డు భద్రతలు పాటించాలా ఈ అసాంఘిక కార్యక్రమాలు పాల్గొనకూడదు ఎవరైనా వచ్చినా కొత్త వాళ్ళు వచ్చినా బయట నుంచి వచ్చినా మాకు సమాచారం అని చెప్పడం జరిగింది ఈ కార్యక్రమ ఈ కార్యక్రమం భవిష్యత్తులో కూడా చేయడం జరుగుతుంది ఈ ఓన్లీ నేరాల నియంత్రణ భాగంగానే ఈ కార్యక్రమం